చీకట్లో వెతికితే ఏమిటి ప్రయోజనం?
డిఎస్పి వేణుగోపాల్, సిఐ ముకుందు నోట్లోంచి వచ్చిన మాటలే మీ నుంచి కూడా వస్తాయనుకోలేదు. ఈ పని చేసినా చేయకపోయినా డిపార్ట్మెంట్ నెల జీతం నాకు ఇస్తోంది. కంప్లైంట్ చేస్తారు, చనిపోయింది ఎవరో కూడా నాకు తెలుస్తుంది.
ఓకే, నా మాట పట్టించుకోకు. You can proceed.
Thank you sir. Sir,
May I come in sir?
Yes.
హత్య చేయబడ్డ వ్యక్తి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇందులో ఉంది sir.
Sir, film star సంజయ్ని ప్రశ్నించడానికి మీ పర్మిషన్ కోసం వచ్చాను సార్.
ఆమె పేపర్ కటింగ్స్ అతని దగ్గర దొరికాయని ఎంక్వైరీ చేయాలా?
ప్రశ్నించాలి సార్. కేవలం కొన్ని పేపర్ కట్టింగ్స్ దొరికాయన్న కారణంతో మాత్రమే కాదు.
మరి
చూడండి సార్, పేరు మాత్రమే మారింది, కానీ సంజన అడ్రస్సే అతను లాడ్జ్ రిజిస్టర్లో రాశాడు.
అదా సంగతి.
మీరు పర్మిషన్ ఇచ్చారంటే నేను సంజయ్ని ఎంక్వైరీ చేస్తాను సార్.
షూర్, తప్పకుండా. ఒకటి మాత్రం మర్చిపోకు, తన మొదటి చిత్రంలోనే జాతీయ అవార్డు అందుకున్న నటి ఆమె. నీ మొరటుతనం అక్కడ ప్రదర్శించొద్దు. చెప్పింది అర్థమైందిగా?
సార్.
బుద్ధిగా ప్రవర్తించు. వెళ్ళిరారా.
Yes sir.
అలా slowly pan, come come come, move on move on. Cut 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 cut. ఎవడ్రా ఫీల్డ్లోకి జీప్ తీసుకొచ్చింది?
ఏమైంది ఏమైంది? పోలీస్ జీపుని రమ్మని తర్వాత సీన్ కదా. ఎంత ఫిలిం వేస్ట్ అయింది. అంతా కలిసి ఈ సూపర్ దినే సూపర్ ప్రొడక్షన్ ని పాపర్ ప్రొడక్షన్ చేస్తున్నారు కదయ్యా.
సరే కానీ ముందు ఆ జీపు తీయమనవయ్యా.
ఓయ్ జీపుని దేవయ్యా, ఈ జూనియర్ ఆర్టిస్టుల్ని ఇప్పుడు ఎందుకు రమ్మన్నారు? బయటికి వెళ్ళమనండి.
నెక్స్ట్ సరే.
Hello sir, నేను CI Satyanath.
Yes. Oh, what can I do for you sir?
నేను మీ హీరోయిన్తో కొంచెం మాట్లాడాలి.
ఆవిడ మూడు పాడవుతుంది, ఇప్పుడు కుదరదని చెప్పు.
You carry on inspector.
Thank you sir.
Okay, అయిందా?
Sir, ఇతనే ఈ గ్లామర్ సినిమా ప్రొడ్యూసర్, అందుకే బట్టలో కూడా బడ్డీ చూస్తున్నాడు.
సరే సరే
Hello.
I'm CI Satyanath.
Yes.
నేను మీతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలి. If you don't mind.
Okay.
Thank you.
Director గారు, ఏదైనా డౌట్లుంటే మొహమాట పడకుండా అడగండి.
సరే, ఆయనకి చెప్పండి.
డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి దగ్గర నుంచి శ్రీను వైట్ల గారి వరకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకే ఫోన్ చేసి అడుగుతూ ఉంటారండి.
అన్ని డౌట్లునా?
అన్ని డౌట్లు కాదండి, ఏవో కొన్నే.
నాకు డౌట్ వచ్చింది.
పర్వాలేదు, అడగండి.
5 అడుగులు తక్కువగా ఉన్నవాడిని పోలీసులు తీసుకుంటారా? మీరు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సీడీ పైరసీ గురించి. ఇప్పుడు పైరసీ సీడీలు మీరే ప్రింట్ చేస్తున్నారని మాకు తెలిసింది.
నిజంగా నేను ఆ పని ఆపేశాను సార్.
ఓ, అయితే మీరు పాతకేడి అన్నమాట.
దానికో కారణం ఉంది. నేను తీసిన సినిమాలన్నీ ల్యాబ్లో ఇరుకుపోవడం వల్ల ప్రేక్షకుల కోరిక మేరకు అలా చేశానండి. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నేను చెప్పేది ముమ్మాటికి నిజం.
ఓహో,
ఇతను ఎవరో మీకు తెలుసా మిస్ సంజన?
2 రోజుల క్రితం మల్లాపురంలో హత్య చేయబడిన వ్యక్తి ఫోటో ఇది.
యా, నేను ఆ వార్త న్యూస్ పేపర్లో చూశాను.
ఆ డెడ్ బాడీ దగ్గర మీ ఫోటోలు ఉన్న కొన్ని పేపర్ కటింగ్స్ కూడా దొరికాయి. అంతేకాదు మీ అడ్రస్ కూడా.
అది ఇప్పుడు నేను
అతను దిగిన లాడ్జ్లో ఇచ్చిన అడ్రస్ కూడా మీదే. ఒకసారి ఫోటో చూడండి, అనుకోకుండా ఎక్కడైనా కలిశారేమో.
నోహో, ఎటువంటి గుర్తు లేదు. తెలుగులో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు నాకు, అందులో ఒకళ్ళు అయ్యుంటారు. అయితే
అవునవును, అది కూడా అయ్యుండొచ్చు. ఒక తెలుగు సినిమాలో ఇలాంటి కథే ఉంది. అది ఫిల్మ్ హీరోని ప్రేమించిన ఓ యువకుడి కథ. బహుశా దాన్ని మీరు చూసుండొచ్చు.
లేదు. ఏం సినిమా అది?
పేరు నాకు జ్ఞాపకం లేదు. టార్చర్ భరించలేక నాయిక అతన్ని క్లైమాక్స్లో చంపడమే హైలైట్.
ఓ
<laughs> Okay, thank you Sanjana గారు.
ఓకే.
కొన్ని పాట సీనుల్లో ఈ మధ్య మీ డ్రెస్ సైజు మరీ తగ్గిపోతుంది అనుకుంటాను సంజన గారు.
అది మరి పాత్రను బట్టి తప్పదు కదా.
అది నిజమే. కెరియర్ గ్రాఫ్ పెరగాలంటే డ్రెస్ సైజు తగ్గక తప్పదు. కానీ జాతీయ అవార్డు పొందిన ఒక నటి నటన అప్పుడప్పుడు మీలో కనిపిస్తోంది. కొంచెం బాణి మార్చండి.
ఎందుకు సంజన మా పోలీసులు వచ్చారు?
అది ఏం లేదు, అతను నా ఫ్యాన్ అంట.
ఓ అలాగా.
రండమ్మా. చనిపోయిన విమలరాయ్ అమ్మగారు మరియమ్మ.
ఇది విమల్ పాకెట్ దొరికిందండి.
ఇదే నా విమల్ని.
మీ కొడుకుని హత్య చేసిన వాళ్ళని పట్టుకోవడానికి నాకు సహకరించండి. సంజన విమల మధ్య ఉన్న సంబంధం ఏమిటి?
గోవాలో పెద్ద పేరున్న ఫోటోగ్రాఫర్ నా కొడుకు విమల్ రాయ్. వాళ్ళ నాన్నలా వృద్ధిలోకి వస్తున్న రోజులవి. నా కొడుకు దాన్ని కలిసే రోజుల్లో లీలావతి.
లీలావత?
అవును, లీలావతి. పనాజీలో రెస్టారెంట్ నడుపుతున్న సుధాకర్ గౌడ రామలక్ష్మిలో ఒక్కగానొక్క ముద్దుల కూతురు, నేటి ఫేమస్ నటి సంజన. నా విమల్ని అది వలవేసి పట్టుకుంది. అది కలలో కూడా ఊహించలేని సంబంధం. నా మాటకి విలువ లేకుండా పోయింది.
చివరికి మోసం చేసింది. నా కొడుకు ద్వారా పొందాల్సిందంతా దక్కించుకుని ఒక మామూలు ఆడపిల్ల అయిన ఆమె ఎంతో పెద్ద మోడలైంది. డబ్బు బాగా సంపాదించడంతో ఆమె వాడికి దూరమైంది. కానీ నా కొడుకు విమల్ ఆమెను మర్చిపోలేకపోయాడు. వాడామెను వెతుక్కుంటూ ఒకరోజు
ఏందే గొడవ?
ఎవరా నువ్వు? అమ్మాయి చేసుకుంటున్నా?
నేను చేసిన పూజల ఫలితంగా అతను చనిపోలేదు. కానీ హత్యానేరం కింద 3 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. తిరిగి వచ్చాక తెలుసుకున్నాడు, వాడు మోడల్గా పైకి తెచ్చిన సంజన ఇప్పుడు సౌత్ ఇండియాలోనే ప్రసిద్ధి చెందిన నటి అయ్యిందని. ఎవరితోనూ ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. తర్వాత తర్వాత విన్నాను.
ఏంటి ఎత్తటం లేదు? కూర్చోండి కూర్చోండి, ఏం కావాలో తినండి. డైరెక్టర్ గారు, సంజన ఫోన్ రింగ్ అవుతుంది కానీ తీయడం లేదు. మనం ఇంకెవరినైనా పెట్టి షూటింగ్ చేయాలేమో.
చూడు, సంజన లేకుండా ఒక్క సీన్ కూడా తీయను. ఆవిడని రాని, ఆవిడొస్తేనే షూటింగ్.
ఒక ఐడియా సార్.
ఏంటది?
సంజనకు బదులు డూపుని పెడితే నా దగ్గర కత్తి లాంటి అమ్మాయి ఉంది.
ఎవరు?
నా సెటప్ పైడి తల్లి.
ఏంటి లేవరా, నీకు బుద్ధి జ్ఞానం ఉందా? బయటిన్నాడు, వెళ్ళు.
అంతకంటే అంతకైతే వీడికి ఎక్కడ దొరుకుద్ది? వీడేదో పెద్ద రాజమౌళిలాగా వివి వినాయకులాగా ఫీల్ అయిపోతున్నాడు. రే గణేష్ ఇలారా, దీన్ని ఎవరికి తీసుకెళ్తున్నావు?
డైరెక్టర్ సార్కి.
వాడికి అంత సీన్ లేదు. వాడు సంచన వచ్చే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగడట. నేను తాగుతా.
అలాగే
ఆ రోజే నేను చెప్పాను హీరోయిన్ గా సంచన వద్దని, కానీ వీడు వినలేదు. ఈ డైరెక్టర్ గాడు సంచన నటిస్తేనే షార్ట్ తీస్తాడట. ఈ సినిమా గనక ఆగిపోతే నేను దొంగ సీట్లు అమ్ముకొని బతకాల్సి వస్తుందేమో. రా రా రా, నీకోసం చూస్తున్నా. ఏమైంది?
సార్, నేను సంజన ఇంట్లో అడిగాను, ఉదయాన్నే షూటింగ్కి వెళ్ళిపోయిందని చెప్పారు.
అయితే నా కొంప మునిగినట్టుంది. చూడు, మోగుతుంది, ఎత్తడం లేదు.
ఓకే, అయితే మీకు విమల్ రాయ్ తెలియదు కదా? అయితే నేను మీకు ఒక పాత కథ చెప్పాలి. గోవాలో ఒక popular model photographer Vimal Roy, అందమైన మోడల్ లీలావతి.
వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు చాలా డీప్లో. విమల్ మాత్రం ఆమెను మనస్ఫూర్తిగా ప్రేమించాడు. కానీ లీలావతి లక్ష్యం మాత్రం అతని డబ్బు, అతను పలుకుబడి మాత్రమే. స్వార్థపరురాలైన ఆమెకు కొత్త కొత్త ఆఫర్లు రావడంతో లీలావతి అతని దూరంగా పెట్టడం మొదలుపెట్టింది.
No, you're lying. ఇదంతా ఒక్కట్టు కదా.
కథలు చెప్పకండి మేడం, నేను అన్నీ తెలుసుకున్నాను. చనిపోయిన అతను ఫోటో తీసుకుని నేను మీ షూటింగ్ లొకేషన్కి వచ్చినప్పుడు అతను ఆల్రెడీ మీకు తెలుసన్న భావన స్పష్టంగా మీ కళ్లలో నాకు కనిపించింది. అబద్ధం చెప్పకండి.
లేదు లేదు లేదు, నాకు అతనికి ఎటువంటి సంబంధం లేదు.
అయితే సంజన, ఆ అమ్మ ఎవరు తెలుసా?
ఇదే నా కొడుకును చంపింది.
Take care.
Sir, పై అధికారైన నన్ను కూడా లెక్క చేయకుండా బెదిరించి సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనాథ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు సార్. ప్రశ్నించడం కోసం పేరు ప్రఖ్యాతులున్న ఓ నటిని అలా తీసుకెళ్ళిపోవడం that is too much.
బెదిరించి తీసుకెళ్ళాడా?
అవును సార్. ఆ చిత్ర నిర్మాత దినేష్ గారు ఫిర్యాదు చేయడానికి నా స్టేషన్కి వచ్చారు. ఇంటి నుండి లొకేషన్కి వెళ్లే దారిలో సంజన్ను తీసుకెళ్లిపోయారు.
ఓ అలాగా. బెదిరించి తీసుకెళ్లడం అనేది మన పోలీసు వాళ్ళకి జన్మ హక్కు కదా. కస్టడీలోనే కదా ఉంచాడు, అందులో తప్పే ఉంది. అయినా నా పర్మిషన్ తీసుకుని ఇదంతా చేస్తున్నాడు. సంజనకి ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉందన్న విషయం సత్య నాతో చెప్పాడు. సరైన మార్గంలోనే సత్యనాథ్ ఇన్వెస్టిగేట్ చేస్తాడని నాకు నమ్మకం ఉంది. కళ్ళు తిరిగి పడిపోయిన సంజన ఫస్ట్ ఎయిడ్ తీసుకుని ఇంట్లో రెస్ట్ తీసుకుంటుంది. తీసుకోనివ్వండి. స్ట్రాంగ్ అయిన ఎవిడెన్స్ ఏదైనా ఖచ్చితంగా ఆ అమ్మాయి దగ్గర దొరుకుతుందేమోనని నేనే వాడిని అక్కడికి పంపించాను. ఇంకేమైనా అడగాలనుకుంటున్నారా?
ఏం లేదు సార్.